అందరికీ నమస్కారం, welcome to our channel. YS Rajasekhar Reddy గారి ముద్దుల బిడ్డ షర్మిలారెడ్డి గారు పాపం మళ్ళీ మా అన్న నన్ను మోసం చేశాడు, మా అన్న నా ఆస్తులన్నీ దొబ్బేశాడు, నా ఆస్తులు దొబ్బేయడం మాత్రమే కాదు నా బిడ్డలకు చెందాల్సినటువంటి ఆస్తుల్ని కూడా దొబ్బేసాడు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ యొక్క గోడుని వెళ్ళబోసుకోవడం జరిగిందనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొమ్మే నొక్కేశాడు అనుకుంటే ఇంట్లో ఉన్నటువంటి సొంత చెల్లి సొమ్ము నొక్కేయడమే కాకుండా ఆ చెల్లి పిల్లల యొక్క ఆస్తుల్ని కూడా నొక్కేశాడంట. అంతటి గొప్ప వ్యక్తి, ఘనాపాటి, ఘనుడు. సో దానికి సంబంధించి ఇక్కడ రాసిందనమాట. ఇక్కడ ప్రెస్ మీట్లో చెప్పిన మాటల్ని ఇక్కడ రాసుకుంటూ వచ్చారు. సొంత తల్లి విజయమ్మనే మోసం చేశారు. ఏంటి చెల్లెల్నే కాదు తల్లిని కూడా ఏకంగా జన్మనిచ్చినటువంటి తల్లిని మోసం చేసినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత గురించి, విలువల గురించి, వంకాయల గురించి మాట్లాడతాడు. మేము వినాలా? మేము మరీ అంత ఎర్రిపప్పుల మాదిరి కనబడుతున్నామా జగనన్న? నిజం చెప్పు, నీ కంటికి నేను ఎట్లా కనపడుతున్నాం? మేము ఓ మాదిరికి కూడా కనిపించట్లేదా? నువ్వు విలువల గురించి, విశ్వసనీయత గురించి, వంకాయల గురించి మాట్లాడతావు. సరే, ఇక షర్మిలారెడ్డి గారు ఏం మాట్లాడతారంటే, విజయమ్మనే మోసం చేశాడు, విజయమ్మకు రావాల్సినటువంటి షేర్లను తిరిగి లాక్కోవాలని చూస్తూ ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళన్న పైన తీవ్ర స్థాయిలో ఆరోపణలు అయితే చేసిందనమాట. సరస్వతి షేర్ల విషయంలో సొంత తల్లి విజయమ్మపై జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టి ఆమెను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది షర్మిలారెడ్డి. సొంత మేనల్లుడు మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా చరిత్రలో మిగిలిపోయావు జగనన్న అని చెప్పేసి మొహం మీద అనేసింది. ఇంకేం మాట్లాడుతుందంటే, సరస్వతి పవర్ షేర్ల విషయంలో ఎంఓయూపై జగన్మోహన్ రెడ్డి స్వయంగా సంతకాలు చేశాడు. నా పిల్లలకు అంటే జగన్మోహన్ రెడ్డి మేనల్లుడు మేనకోడలు, వాడు ఒకటి రాజారెడ్డి అని చెప్పేసి ఉంటాడనమాట, షర్మిలారెడ్డి కొడుకు, వాడికి వాడి చెల్లెలికి ఇద్దరికి కలిపి ఆస్తులు కేటాయిస్తున్నట్టు సంతకం పెట్టాడంట ఆ రోజు. కానీ ఇప్పటిదాకా ఒక్క ఆస్తి కూడా చేతికి ఇవ్వలా. సంతకాలు అయితే పెట్టాడు. ఏది ఒక ఒప్పంద పత్రం లాంటిది, ఎంఓయు అంటే అండర్స్టాండింగ్ పత్రం అనమాట. దాంట్లో అయితే సంతకం పెట్టాడు, కానీ ఒక్క నయా పైసా కూడా చెల్లెల చేతికి ఇచ్చింది లేదంట. ఇంకా సరస్వతి సిమెంట్కి సంబంధించి నా భాగానికి వచ్చిన దాన్ని కూడా విజయమ్మకు గిఫ్ట్ డీడ్ చేశారు. అంటే ఈవిడ భాగాన్ని ఎత్తుకొని పోయి వాళ్ళ అమ్మకు గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చాడంట. ఎవరు వస్తే ఎవరికి ఇస్తున్నావు నువ్వా అని ఈవిడ గారి ఫీలింగ్ మనసులో. అంటే మంది కాదులేండి, మనకేం పోయేది ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆమె మీదనే కేసు పెట్టి షేర్లు వెనక్కి ఇవ్వాలని చెప్పేసి కోర్టుకెక్కాడు మా అన్న. సొంత తల్లికి మా అన్న చేసిన ద్రోహం ఇది, నా ఆస్తులు ఇస్తారా ఇవ్వరా అనేది don't care, I don't care, నువ్వు ఇస్తే ఈ పోతే పో, నాకేం బాధలేదు దాని గురించి. కాకపోతే తల్లి మీద కేసు వేసిన వాడిగా సొంత మేనల్లుడు మేనకోడలి ఆస్తులు లాక్కున్నవాడిగా జగన్ చరిత్రలో మిగిలిపోతాడు. మీ అన్న చాలా రకాలుగా చరిత్రలో మిగిలిపోతాడక్క. అమరావతి విషయంలో మిగిలిపోతాడు, కోడికత్తి విషయంలో మిగిలిపోతాడు, వివేకానంద రెడ్డి విషయంలో మిగిలిపోతాడు, నీ ఆస్తుల విషయంలో మిగిలిపోతాడు. ఆంధ్రప్రదేశ్ బ్లాక్ డేస్ అంటూ ఒక చరిత్ర రాస్తే దాంట్లో మొదటి పేజీ నుంచి చివరి పేజీ దాకా 365 పేజీల పుస్తకం రాయొచ్చు మీ అన్న గురించి. అంత దరిద్రం ఉంది మీ అన్న వెనకాల. పోనీ నీకు సపోర్ట్ చేద్దామంటే నువ్వేమైనా సాంప్రదాయాన్ని శుద్ధపూసని అట్లాంటి అమ్మాయివే అంటే ఊహు, మీ అన్నను మించిందని నువ్వు ఇంకా నీకు సపోర్ట్ చేయాలనుకుంటే నా చెప్తే నేను కొట్టుకోవడం బెటర్. సర్లే, నువ్వు ఎందుకు ఏడుస్తాడవు, నువ్వు చెప్పక తప్పదు. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళతో కూడా ఆయన ఎన్నైనా అబద్ధాలు మాట్లాడించేస్తాడు. జగన్కు విశ్వసనీయత లేదు, విలువలు లేవు, నిజాయితీ లేదు, నిబద్ధత లేదు, అసలు జగన్ మనిషే కాదు అని చెప్పేసి షర్మిలారెడ్డి గారు చెప్పుకుంటా వచ్చిందనమాట నిన్న ప్రెస్ మీట్ పెట్టి. అది ఫ్రెండ్స్, సొంత చెల్లెలే ఈ విధంగా మాట్లాడుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గురించి. ఇంకా మీరు నేను మాట్లాడుకోవడంలో ఆశ్చర్యం లేదు, ఎందుకంటే ఆయన ఘనత అటువంటిది అనమాట, ఆయన స్థాయి అటువంటిది. సో మనం ఆ స్థాయికి ఎప్పటికీ వెళ్ళలేము, వెళ్ళాలని ఊహించుకొని కూడా లేమన్నమాట. సో అంత ఘనత వహించినటువంటి, అంత ఘనాపాటి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గనక సీఎం సీట్లో కూర్చోబెట్టాలనేటటువంటి ఆలోచన మీకు వచ్చిందంటే డైరెక్ట్గా మీరు వైజాగ్ నిమాన్స్లో చేరిపోండి, మీకు పిచ్చి ఎక్కిపోయింది అని అర్థం. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.